ఈరోజు మెదక్లో ఎంపీ క్యాండిడేట్ పి వెంకట్రామరెడ్డి గారి నామినేషన్ గురించి ఐదే ప్రపోజర్గా నేను పోవటం జరిగింది. ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ అదృష్టం అనుకోవాలి. కేసీఆర్ గారు వెతికి వారిని ఒప్పించి ఎమ్మెల్సీ ఉన్నా మీరే వెంకట్రామరెడ్డి గారు కాంటెస్ట్ చేయొచ్చు, మీరు కాంటెస్ట్ చేస్తే బాగుంటుంది అనేటువంటి ఆలోచనతో వారిని ఎంపీ క్యాండిడేట్ చేయటం, హరీష్ రావు గారు వారిని ఒప్పించటం చాలా అదృష్టంగా భావిస్తూ ఉన్నాను. ఎందుకంటే ఎమ్మెల్సీగా ఉండి వెంకట్రామరెడ్డి గారు ఒక ఐఏఎస్ ఆఫీసర్ కలెక్టర్గా ఉండి దానికి రాజీనామా చేసి ఎమ్మెల్సీ అయి, ఎందుకంటే సంగారెడ్డిలో పనిచేసినటువంటి ఎక్స్పీరియన్స్ ఉన్నది, మెదక్లో పనిచేసినటువంటి ఎక్స్పీరియన్స్ ఉన్నది, సిద్దిపేట జిల్లాలో కూడా కలెక్టర్గా పనిచేసినటువంటి ఎక్స్పీరియన్స్ ఉంది. దాదాపు సుదీర్ఘకాలం పదకొండు సంవత్సరాల నర ఉమ్మడి మెదక్ జిల్లాలోనే పనిచేసినటువంటి వెంకట్రామరెడ్డి గారికి బాగా అనుభవం ఉన్నటువంటి, అంటే ఒక విలేజ్ లెవెల్లో కూడా ఒక సామాన్య కుటుంబంని కూడా గుర్తించినటువంటి ఎక్స్పీరియన్స్ వారి దగ్గర ఉండడం మాకు కలిసి వస్తూ ఉన్నది. ఎందుకంటే మొన్న పోయిన ఎలక్షన్లో ఆరు సీట్లు మాకు వచ్చిన ఒక మెదక్ సీట్ ఓడిపోయినా ఇవాళ నేను మెదక్ నుంచి వస్తూ ఉన్నాను. కార్యకర్తల్లో ప్రజల్లో ఆలోచన ఉన్నది ఏంటంటే పద్మా దేవేందర్ రెడ్డి గారికి అనవసరంగా మనం పొడగొట్టుకున్నాము ఓడగొట్టుకున్నాము. ఆ పొడగొట్టుకున్నటువంటిది ఓడగొట్టుకున్నటువంటిది బదులా అంటే దానికి ప్రత్యామ్నాయము మళ్ళా ఈ పార్లమెంట్ ఎలక్షన్లో దాదాపు పదిహేను ఇరవై వేల మెజారిటీ వచ్చినటువంటి వాతావరణం కనబడతా ఉన్నది. కక్ష మీద ఉన్నారు కార్యకర్తలు. అనవసరంగా ప్రజలు కూడా తప్పు చేసినాము కేసీఆర్ గారు గారిని ఓడగొట్టి, ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ మాటల్లో వచ్చి వాళ్ళు ఓడగొట్టుకొని ఇవాళ ఆలోచిస్తూ ఉన్నారు. వంద రోజుల పరిపాలనలో నేను ఇవన్నీ చేస్తా అని చెప్పి ఏదైతే హామీ ఇచ్చిండ్రో కాంగ్రెస్ వాళ్ళు, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు కానీ, మంత్రులు కానీ, వారి హైకమాండ్ కానీ చేసినటువంటి వాగ్దానాలన్నీ జీరోగా గుండంగా అయిపోయింది. ఏం చేయలేకపోతా ఉన్నారు. అది చేయాలంటే ఇవాళ హరీష్ రావు గారు ఛాలెంజ్ చేసిండ్రు, ఛాలెంజ్ విసిరిర్రు. అయ్యా నువ్వు ఆగస్ట్ ఫిఫ్టీన్త్ అంటున్నావు కదా రుణమాఫీకి, నువ్వు ఆ అమరవీరుల స్తూపం దగ్గరికి రా, తప్పకుండా నేను కూడా వస్తా, ఆ అమరవీరుల స్తూపం మీద చేపెట్టి ప్రమాణం చేద్దాము. నేను అగర్ పదిహేను ఆగస్టు లోపల నువ్వు చేయకపోతే ముఖ్యమంత్రికి రాజీనామా చేయి, లేకపోతే నువ్వు చేస్తే నా ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి ఈ రాజకీయాల్లో ఈ ఐదు సంవత్సరాలు ప్రజలతో దూరం ఉంటా, ప్రజాసేవ చేస్తా, కానీ నేను ఎమ్మెల్యే అయితే కాంటాక్ట్ చేయని చెప్పి ఆ సవాల్ విసిరింది. అది రేవంత్ రెడ్డి గారు కానీ కాంగ్రెస్ హైకమాండ్ కానీ బాధాప్తా సవాలుగా తీసుకొని దాన్ని తయారు కావాలి. ఇంతకుముందే వారు నవంబర్లో అధికారంలోకి వచ్చి డిసెంబర్ తొమ్మిది సోనియా గాంధీ గారు పుట్టినటువంటి దినం నాడు తప్పకుండా ఈ ఆరు హామీలని కంప్లీట్ చేస్తాం, తప్పకుండా రెండు లక్షల రూపాయల రుణాన్ని కూడా మాఫ్ చేస్తామని చెప్పి రైతులను మోసం చేసి, కార్మికులను మోసం చేసి, యువకులను మోసం చేసి, మహిళలను మోసం చేసి, బీసీలను మోసం చేసి, ఎస్సీలను మోసం చేసి, మైనార్టీలను మోసం చేసి, అప్పర్ క్యాస్ట్లో ఉన్నటువంటి బీద వాళ్ళకు కూడా ఆశ చూపించి, వికలాంగులకు కూడా మోసం చేసి అధికారంలో వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఈ వంద దినాల్లో ఏమీ చేయలేకపోతా ఉన్నది. ఐదో నెల నడుస్తూ ఉన్నది. ఈ ఐదు నెలల్లో కూడా ఇవాళ గ్రామాలు తిరుగుతూ ఉంటే బిందెలు కనబడతా ఉన్నాయి, ట్రాన్స్ఫారాలు కాలిపోతూ ఉన్నాయి, మోటార్లు కాలిపోతూ ఉన్నాయి, ప్రజలకు నీళ్ళు అందుతలేవు, కరెంటు లేదు, పొలాలు ఎండిపోయినాయి. కాబట్టి ఏ అయితే పంట చేతికొచ్చినటువంటి పంట వడగళ్ళ వానతోని రాలిపోయి పచ్చిగై ఆ పంటకు కూడా కొనేటటువంటి నాదుడు లేడు అని చెప్పి చెప్తా ఉన్నాను. రెండో విషయం ఏంటంటే ఏ పంటకైతే ఇరవై రెండు వేల అరవై రూపాయల రెండు వేల అరవై రూపాయలు ఏదైతే ధర ఇస్తా అన్నాడు, ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తా అని చెప్పిండు. బోనస్ దేవుడు ఎరుగు, కానీ ఆ రెండు వేల అరవై రూపాయలు కూడా రావడం జరుగుతలేదు అని చెప్పి మనం చేస్తాను. నేను రైతు బిడ్డని గాను కాకుండా నాకు వ్యవసాయం లేకున్నా రైతు బాధలు మాత్రం తెలుసు. ఎందుకంటే నలభై ఆరు సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నా పల్లెల్లో తిరుగుతా, గల్లీల్లో తిరుగుతా, ప్రజల సమస్యలు తెలుసు, కార్యకర్తల సమస్యలు తెలుసు, ప్రజల సమస్యలు తెలుసు, రైతుల బాధలు తెలుసు. ఏ యువకులైతే ఆశతోని కాంగ్రెస్ పార్టీకి ఓటేసిండ్రు, మాకు జాబ్ దొరకకుండా నాలుగు వేల రూపాయలు వృద్ధి వస్తుందని చెప్పి, ఏ అమ్మాయి అయితే పద్దెనిమిది సంవత్సరాలు దాటినటువంటి అమ్మాయికి ఇరవై ఐదు వేల వందల రూపాయలు ఇస్తా అని చెప్పి ఏదైతే హామీ ఇచ్చిండ్రో, ఎవరైతే రెండు వేల రూపాయలు పెన్షన్ వచ్చి మేము అధికారంలో వస్తే నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తా అని చెప్పిండ్రో, ఇలా నాలుగు వేలు లేవు, ఆ రెండు వేలు కూడా రూపాయలు చక్కగా వస్తలేదు. రైతు బంధు అని చెప్పిండ్రు, రైతు బీమా అని చెప్పిండ్రు. రైతు బంధుకు మేము పదివేలు ఇస్తే పదిహేను వేలు ఇస్తా అని చెప్పి ఆశ పెట్టిండ్రు. రైతు బీమా అని చెప్పి అవి చనిపోతే ఆ పైసలు కూడా వస్తలేవు. కళ్యాణ లక్ష్మి అన్నం, షాదీ ముబారక్ అన్నం మేము లక్ష నూట పదహారు ఇచ్చినాం. కానీ వాళ్ళు తులం బంగారం అని చెప్పిండ్రు. ఆనాడు యాభై ఏడు వేల రూపాయలు ఉండేట, ఇవాళ డెబ్బై ఐదు వేల రూపాయలు అయింది అని చెప్పి వాళ్ళే గాంధీ భవన్లో డిస్కస్ పెట్టుకుంటా ఉన్నారు. బడ్జెట్లో కేటాయించినప్పుడు యాభై ఏడు వేలే కేటాయిస్తారు, కానీ ఇవాళ డెబ్బై ఐదు వేలు అయిందా, రేపు ఎనభై వేలు అవుతుంది, రేపు లక్ష్మి పుట్టినటువంటి దినం నాడు ఎనభై ఐదు వేలకు పోతుందో ఏందో. కానీ అటువంటి హామీలు ఇచ్చి ఊటక మాటలు చెప్పి అధికారం వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ, నేను సంగారెడ్డిలో ఛాలెంజ్ చేసి చెప్తా ఉన్నాను, సంగారెడ్డి సభలనే చెప్పినాను. ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్ అయిన రెండు నెలల తర్వాత వీళ్ళు గాంధీ భవన్లో లేకపోతే సెక్రటరియట్లో కాంగ్రెస్ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళే ఎవరైతే కొత్తగా వచ్చిన కేసులు ఉన్నాయో, ఏవైతే పాతగా నలభై ముప్పై నలభై సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తూ ఉన్నారో బీఆర్ఎస్ పార్టీ నుంచి కానీ బీజేపీ పార్టీ నుంచి కానీ కొత్త వాళ్ళు ఏవైతే చేరినరో వాళ్ళకి టికెట్లు ఇచ్చి వాళ్ళకి పెద్దపీటలు వేస్తూ ఉన్నారో వాళ్ళకి తప్పకుండా వాళ్ళ మధ్యనే గొడవలు జరిగి గల్లాలు పట్టుకొని ఈ ప్రభుత్వము ఉంటుందా ఊసిపోతుందా అన్నటువంటి పరిస్థితి కనబడతా ఉన్నదని మనం చేస్తాం.